హై స్కూల్లో నూట యాభై ఐదు మంది విద్యార్థులు ఉంటారు. ప్రైమరీ స్కూల్లో నూట యాభై మంది ఉంటారు. సుమారు మూడు వందల మంది విద్యార్థులు విద్యాభ్యాసం చేస్తుంటారు.
డిసైడ్ అవుతాడు. వెళ్ళి ఆ పది లక్షలు ఇచ్చేయడానికి వెళ్తాడు. వెళ్ళి వెళ్ళి చూస్తే చివరికి ఎవరామె ఆ పది లక్షలు?
నేను K Srinivas, Uppal division assistant commissioner, I R S, central G S T, so Secunderabad commissionerate, Hyderabad నుంచి వచ్చామండి. ఇక్కడ విజిలెన్స్ అవేర్నెస్ వీక్కి అకేషన్గా ఇక్కడ ఈ స్కూల్కి వచ్చాము. సో ఇక్కడ ఏంటంటే కరప్షన్ గురించి అందరికీ అవేర్నెస్ ఇవ్వాలని చెప్పి టీచర్స్, స్టూడెంట్స్ అండ్ ఇక్కడ సిటిజన్స్కి లైక్ కరప్షన్ వేర్ బ్రైబ్ తీసుకోవద్దు, ఇవ్వద్దు అనే కాన్సెప్ట్తోని సో ఈ అకేషన్కి వచ్చి మేము అందరికి ఎక్స్ప్లెయిన్ చేశాము. అండ్ ఇది ప్రైమ్ మినిస్టర్ మోడీ గారి యాక్సెప్ట్ ఇది ఆస్పెక్ట్ ఇది. సో దీన్ని అందరికీ జనాలకి చెప్పాలని ఆ అకేషన్తో వచ్చాము. ఇక్కడ అన్నీ చేశాము. So thank you.
మేము అడగగానే.